హలో ఆల్, నమస్తే అందరికీ. మధ్యవర్తుల ఇబ్బందులు లేకుండా నేరుగా రైతుల అకౌంట్లో డబ్బులు క్రెడిట్ చేస్తోంది కేంద్రం. ఇప్పుడు పీఎం కిసాన్ ప్రయోజనాలను రైతులకు మరింత చేరువ చేసేందుకు ఈ విధంగా ముందుకొస్తోంది. అదేంటి అనేది ఈ వీడియో మనం చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. సాగు చేసే రైతులకు ఆర్థిక సాయం అందించాలి అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించింది. మధ్యవర్తుల ఇబ్బందులు లేకుండా నేరుగా రైతుల అకౌంట్లో డబ్బులు క్రెడిట్ చేస్తోంది. ఇప్పుడు పీఎం కిసాన్ ప్రయోజనాలను రైతులకు మరింత చేరువ చేసేందుకు అడ్వాన్స్డ్ ఫీచర్స్లను లాంచ్ చేస్తోంది. తాజాగా P M Kisan A I chat bot mobile application Kisan e మిత్రాలో కొత్త స్పెసిఫికేషన్స్ అందుబాటులోకి వచ్చాయి. మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నరేంద్ర మోదీ అర్హులైన రైతులకు పీఎం కిసాన్ పథకం పదిహేడవ విడతను విడుదల చేశారు. ఈ విడతలో తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరింది. దాదాపు ఇరవై వేల కోట్ల పంపిణీ జరిగింది. ఈ వాయిదా డబ్బులు అందుకోని వారు P M Kisan A I chat bot ఉపయోగించి కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. ఏఐ చాట్బాట్ సేవలు పీఎం కిసాన్ ఏఐ చాట్బాట్ ద్వారా రైతులు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన ఏవైనా ప్రశ్నలకు తక్షణ సమాధానాలు తెలుసుకోవచ్చు. చాట్బాట్ రైతుల మాతృభాషలోనే సహకారాన్ని అందిస్తుంది. ఈ ఫీచర్ను సింపుల్గా యాక్సెస్ చేయొచ్చు. పీఎం కిసాన్ ఏఐ చాట్బాట్ పదకొండు భాషలకు సపోర్ట్ చేస్తుంది. రైతులు వారి మొబైల్ ఫోన్లో నేరుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన అన్ని ప్రశ్నలకు సమాధానాలు పొందొచ్చు. యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే రైతులు ముందుగా P M Kisan A I chatbot mobile application Kisan e Mitra Google Play Store నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత యాప్లోని ఏఐ చాట్బాట్పై క్లిక్ చేసి మీకు అవసరమైన ప్రశ్నకు సెలెక్ట్ చేసుకోవాలి. వెంటనే మీకు అవసరమైన సమాధానాలు లభిస్తాయి. ఈ చాట్బాట్ ప్రయోజనాలు ఏంటి అంటే పీఎం కిసాన్ ఏఐ చాట్బాట్ రైతులకు పథకం అర్హత, అప్లికేషన్ ప్రాసెస్, పేమెంట్ స్టేటస్, ఫిర్యాదుల పరిష్కారం మన్నింటిపై సమాచారాన్ని అందిస్తుంది. ఇది రైతులకు నేరుగా ఖచ్చితమైన సమాచారాన్ని అందిస్తూ వారి అనుమానాలు తీరుస్తుంది. ఈ స్కీమ్ గురించి పీఎం కిసాన్ పథకాన్ని రెండు వేల పంతొమ్మిది మధ్యంతర బడ్జెట్లో అప్పటి ఆర్థిక మంత్రి పీయూష్ గోయల్ ప్రకటించారు. అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. పీఎం కిసాన్ పథకం లబ్ధిదారులు ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయలు పొందుతారు. అంటే సంవత్సరానికి ఆరు వేల రూపాయల పెట్టుబడి సాయం అందుతుంది. డబ్బులు నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. ఈ పథకం కింద ఏటా మూడు విడతలుగా April, July, August, November, December, March సమయంలో కేంద్రం ఆర్థిక సాయం అందిస్తుంది.